నిన్న ఆపేశారు కదా, తర్వాత నుంచి చెప్పండి అన్నయ్య.
గాలిలో ఉండే ఒక్క ఆక్సిజన్నే కాదు, మొక్కలు నైట్రోజన్ని కూడా ఉపయోగించుకొని తమ ఆహారాన్ని తాము తయారు చేసుకుంటూ సూక్ష్మజీవులకు కూడా అందిస్తాయి. అవి ఎలా అంటే, గాలిలో ఉండే నత్రజనిని తీసుకొని రైజోబియం బ్యాక్టీరియాల ద్వారా భూమిలోకి ఫిక్స్ చేస్తాయి. ఆ బ్యాక్టీరియా అమోనియాగా మారుస్తుంది అనమాట. అలా అమోనియాగా మారినవి సూక్ష్మజీవులకి ఆహారంగా ఉపయోగపడతాయి. ఈ విధంగా ఏం చేస్తాయంటే, గాలిలో ఉన్న ఆక్సిజన్ని, నైట్రోజన్ని మొక్కలు తీసుకొని, డయాక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ విడుదల చేయడం సూక్ష్మజీవుల కోసం ఇలా తయారు చేసినటువంటి అమోనియాని రైజోబియం బ్యాక్టీరియా మనకి సారమైన విత్తనాల రూపంలో భూమికి సారవంతంగా అందజేయడమే కాకుండా సూక్ష్మజీవులకు ఆహారం కింద కూడా మొక్కలు అందిస్తాయి అన్నమాట. ఆ విధంగా మొక్కలు తమ ఆహారాన్ని తామే తయారు చేసుకోవడమే కాకుండా తాము తయారు చేసిన ఆహారాన్ని సూక్ష్మజీవులకు కూడా అందిస్తాయి అన్నమాట.
ఏమనుకు ఇలా టచ్ చేస్తే ముడిచిపోతాయి. తీసే దిక్కు.
I I video photo call ఇవే ఫోన్ లా చెప్పవా?
అక్కడ ఉండిపోయింది దాని మీద.
Touch me not plant.
A చిన్నపా వయసు చిన్న.
ఏ గుచ్చుకుంటే ముళ్ళులు ఉంటాయి. ఇంగో.
వావ్.
చేయకూడదని దూరం వెళ్ళిపోతాయి. అది మా స్కూల్లో మ్యాటర్ వచ్చింది.
ఇవి మీ ఊర్లో ఉండవా?
ఉంటాయి.
అవన్నీ అవే అత్తి పత్తి మొక్కలు. ఇప్పుడు ఆవిడ తీసిన పువ్వులు దానివే కదా.
అయితే.
నీకు ఇందాక చెప్పిన దాంతో పాటుగా నీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఈ మొక్కల్లో మైకోరైజా శిలీంధ్రియాలని ఈ మొక్కల వేళ్ళల్లో ఉంటాయన్నమాట. ఇవి ఏం చేస్తాయంటే భూమిలో ఉండే నీటిని, సారవంతమైనటువంటి పదార్థాలని మొక్కలకి అందిస్తూ ఉంటాయి. ఇలా మొక్కలకి అందించడం ద్వారా, ఈ శిలీంధ్రియాలు మొక్కలకి అందించడం ద్వారా ఏం జరుగుతుందంటే మొక్కల్లో ఉండే ప్రతికూల పరిస్థితుల నుండి మొక్కల్ని కాపాడుతూ ఉంటుంది అన్నమాట. అంతేకాకుండా ఏం జరుగుతుందంటే ఈ మొక్కల్ని రకరకాల తెగుళ్ళ నుండి కూడా ఈ మైకోరైజా శిలీంధ్రియాలు కాపాడతాయి. దానికి ప్రతిగా ఈ మొక్కలు ఏం చేస్తాయంటే తాము తయారు చేసుకున్న ఆహారంలో కొంత భాగాన్ని ఈ మైకోరైజా శిలీంధ్రియాలకి ఆహారంగా మొక్కలు కూడా అందిస్తాయి. ఈ రకంగా సూక్ష్మజీవుల మీద మొక్కలు, మొక్కల మీద సూక్ష్మజీవులు ఆధారపడి బతుకుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పటివరకు మొక్కల గురించి మాట్లాడుకున్నాం కదా. ఈ మొక్కలు పెరగడానికి నీటి గురించి మనం చెప్పుకోవాలి కదా. ఈ నీటిని మొక్కలు ఏం చేస్తాయంటే తమ వేళ్ళ ద్వారా పీల్చుకొని భూమిలోకి పంపిస్తాయి. అలా భూమిలోకి పంపించిన నీటిని మళ్ళా పునరావృతం చేసుకొని మళ్ళా మొక్కలు తమ ఆహారాన్ని తయారు చేసుకోవడానికి ఈ నీటిని భూమిలో ఉండే సారవంతమైనటువంటి మట్టిని ఉపయోగించుకొని తమ ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. ఇలా ఇంతే కాకుండా ఏమవుతుందంటే మొక్కలు జంతువుల మీద కూడా ఆధారపడతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అడవిలో చూసుకున్నాం అనుకో, రకరకాల జంతువులు ఉంటాయి. ఆ జంతువులు ఏం చేస్తాయి, ఆహారాన్ని తీసుకొని పేడ వేయడం జరుగుతుంది. అలా వేసిన పేడ అడవిలో ఉండే భూమిలోని సారవంతమైన మట్టికి సహాయపడుతుంది. ఆ రకంగా సారవంతమైన మట్టి ద్వారా మొక్కలు తమ ఆహారాన్ని తయారు చేసుకుంటుంటాయి. అంతేకాకుండా ఆ సారవంతమైన మట్టి ద్వారానే మంచి విత్తనాలు కూడా వస్తాయన్నమాట. మళ్ళీ ఆ విత్తనాలు భూమి మీద పడడం వల్ల రకరకాల మొక్కలు మళ్ళా పుడుతూ ఉంటాయి. ఈ రకంగా జంతువులు, మొక్కలు ఒకదానికొకటి తోడ్పాటు అందించుకొని పరాగ సంపర్కం ద్వారా మొక్కలు ఏం చేస్తాయంటే తమ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాయి. రోహన్, ఇందాక నేను మొక్కలకి అవసరమయ్యే నీటి కోసం, గాలిలో ఉండే ఆక్సిజన్ కోసం, నైట్రోజన్ కోసం చెప్పాను కదా. అలాగే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ కూడా ఉంటుంది కదా. ఆ కార్బన్ డైఆక్సైడ్ కూడా చాలా ఉపయోగం ఉంది. ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్ సూర్యుడి నుండి వచ్చే వేడిని తీసుకొని దాన్ని సమతుల్యం చేసి మనకు అందిస్తూ ఉంటుంది అనమాట. అలా కార్బన్ డైఆక్సైడే గాలిలో లేకపోతే ఏమవుతుందంటే ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా చల్లబడిపోయి మొత్తం మంచుమయంగా అయిపోతుంది. అందువలన ఏంటంటే గాలిలోని మనం జీవించడానికి అవసరమయ్యే శాతం అయినటువంటి 0.38% కార్బన్ డైఆక్సైడ్ ఉండాలి. అంతకన్నా ఎక్కువ అయిందనుకో మనుషులకి బతకడానికి వీలుగా ఉండదు. అంతకన్నా తక్కువైనా సరే మంచు యుగంగా మారిపోతుంది. అందువలన ఏంటంటే ఆ 0.38% కార్బన్ డైఆక్సైడ్ ఉండడం వలన మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట.
అయితే నేను ఆక్సిజన్తో పాటు కార్బన్ డైఆక్సైడ్ వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయన్నమాట అయితే.
అవును బావా, గాలిలో ఉండే అన్ని వాయువుల వలన కూడా ఎంతో కొంత ప్రయోజనం మానవాళికి అందుతుంది.